Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్గా మనం చూసుకుంటే three seventy seven points market అయితే డౌన్ అయ్యి fifty six thousand eighty two దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేనైతే మార్కెట్లో క్లియర్గా చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్ అయితే హ్యూజ్గా ఫాలో అవుతుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే ఫాలో అయింది. సో ముందుగా లోయెస్ట్లో వచ్చేసి fifty five thousand nine sixty eight, highest high వచ్చేసి fifty six thousand six hundred eleven, అంటే ఆల్మోస్ట్ ఒక six hundred seven hundred points వరకు మార్కెట్ ఒక మూమెంట్ జరిగింది. సో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాం క్లియర్గా చెప్తే చూడండి. నేను ఏం చెప్పాను friends, first fifteen minutes candle కనుక ఒక ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పాను. బట్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. సో బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మార్కెట్లో మనం ఎక్కడ ఎంట్రీ తీసుకున్నామో క్లియర్గా చెప్తా చూడండి. ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మార్కెట్లో నేను నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేశా. సో కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేసాను. అట్ the same time ఇక్కడ నేను బుల్లిష్ క్యాండిల్ వచ్చినా సరే నేను ఎంట్రీ తీసుకోను, ఎందుకంటే ఇది ఒక బిగ్ కన్సల్టేషన్ జోన్ కాబట్టి ఈ లెవెల్లో మనం ఎంట్రీ తీసుకుంటే కొంచెం లాస్ అవుతుంది కాబట్టి సో ఇటు ఎంట్రీ తీసుకున్నాను. స్లైట్గా ఒక ట్రాప్ మూమెంట్ అయితే జరిగింది. జరిగిన తర్వాత ఒక మార్కెట్ అనేది బిగ్ ఫాల్ అయితే జరిగింది. సో ఎప్పుడైతే బిగ్ ఫాల్ అనేది జరిగిందో మనకు క్లియర్ ఇండికేషన్ అంటే ఓకే మార్కెట్ ఇంకా పడవచ్చు అని. చాలామంది ఇక్కడ వెంటనే తీసేసుకుంటారు పుట్ ఆప్షన్ని, వాళ్ళకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయ్యి ఉంటాయి చూసారా. సో కొంచెం అంటే కన్ఫర్మేషన్ మనకి ఎప్పుడైతే మనం అనుకున్న ట్రేడ్ సెటప్ వర్కౌట్ కాలేదో కొంచెం కన్ఫర్మేషన్ కోసం కూడా వెయిట్ చేయాలన్నమాట. సో మనకు కన్ఫర్మేషన్ ఎక్కడ ఇచ్చిందంటే ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఇచ్చింది కన్ఫర్మేషన్. ఓకే మార్కెట్ ఇక్కడ నుంచి సెల్లర్స్ వైపు వెళ్ళిపోయింది, మార్కెట్ ఫాలో అయ్యే సైన్ ఉందని దాన్ని బేస్ చేసుకున్నాను. దాన్ని బేస్ చేసుకుని నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను. నా స్టాప్ నా టార్గెట్ అయితే ట్రిగర్ అయింది. టార్గెట్ ట్రిగర్ అయిన తర్వాత ఏమైంది, మార్కెట్ ఒక స్ట్రైట్గా ఒక మళ్ళీ ఒక బయ్యర్స్ కంట్రోల్లోకి వెళ్ళింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మార్కెట్ ఏమైనా బౌన్స్ బ్యాక్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఏది అవ్వలేదు. మార్కెట్ అనేది హ్యూజ్గా ఫాలో అయింది. సో మనకి ఎప్పుడైతే ఫాలో అయింది ఇక్కడ మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఓకే మార్కెట్ ఇంకా ఫాలో అవుతుంది అప్ టు ఇప్పటికి ఇప్పటికి ఒక వన్ వన్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు ఇక్కడ మార్కెట్ అనేది కొంచెం మొమెంటం జరిగింది. సో వన్ ఫిఫ్టీ పాయింట్స్ తర్వాత ఇక్కడ మార్కెట్ కన్సల్టేషన్, మళ్ళీ ఇక్కడ ఒక బిగ్ ఫాల్. సో ఇక్కడ ఒక ఇంకో వన్ ఫిఫ్టీ పాయింట్స్ వరకు ఇక్కడ అయితే మార్కెట్ అయితే జరిగిపోయింది అనమాట. ఓకేనా. సో ఈరోజు అయితే ఈ విధంగా ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. అందుకే మన ట్రేడ్ సెటప్ అనేది ఇంపార్టెంట్. ట్రేడ్ సెటప్ తర్వాత మనం అనాలిసిస్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అవి చేసుకుంటేనే మనం మరుసటి రోజు మనం మన ప్లాన్ ఆఫ్ యాక్షన్తో దిగితేనే మనం ప్రాఫిట్ ఎర్న్ చేయగలం. అంతే తప్ప ఈరోజు మార్కెట్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వెంటనే రేపు మార్కెట్ ఓపెన్ చేసి మళ్ళీ చూసుకుందాం అంటే అక్కడ వర్క్ లేకుండా మనం ఏమీ అయితే చేయలేం ఫ్రెండ్స్. ఓకేనా. వర్క్ చేయాలి. వర్క్ చేసిన తర్వాత మనం ప్రాఫిట్ అనేది ఎర్న్ చేసుకోగలం. ఓకేనా. సో వన్ డే క్యాండిల్ చూద్దాం. వన్ డే క్యాండిల్ చూస్తే వన్ డే క్యాండిల్ నేను చెప్పిన విధంగానే మార్కెట్ అయితే కుప్పకూలింది. స్టిల్ ఇంకా మార్కెట్లో అయితే ఒక సెల్లర్స్ ప్రెజర్ అయితే కనిపిస్తుంది. సెల్లర్స్ డామినేషన్ అయితే చాలా ఎక్కువ ఉంది. మార్కెట్ ఫాలో అయ్యే సైన్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో రేపు కూడా మా నెగిటివ్గానే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దాం. ఓకేనా. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.